మన దానిలో ఇన్బిల్ట్ ఆటో లూబ్రికేషన్ సిస్టమ్ అని వాడుతున్నాం. అంటే లిఫ్ట్ మూవ్ అయిన ప్రతిసారి కూడా ఆటోమేటిక్గా లిఫ్ట్ మూవ్ అయ్యే రైల్స్, అంటే ట్రైన్కి ఎట్లా అయితే రైలు పట్టాలు ఉంటాయో లిఫ్ట్కి కూడా గైడ్ రైల్స్ ఉన్నాయి. ఆ గైడ్ రైల్స్కి ఆటోమేటిక్గా ఆయిల్ గ్రీజ్ అయిపోతుంది అనమాట. సో అది రీఫిల్ చేసుకోవడానికి 3 మంత్స్కి ఒకసారి వెళ్తే సరిపోతుంది.
ఓకే. యాక్చువల్గా మీ దగ్గర ఎవరైతే elevators కొనాలి అని అనుకుంటారో అలాంటి కస్టమర్స్కి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నా దగ్గరే కొనాలి అనేది ఏదైతే ఉందో, మీరు ఎవరికైనా ఆర్డర్ ఇచ్చేటప్పుడు ఏమేమి చెక్ చేసుకోవాలో నేను చెప్తాను.
Yeah, please.
మీరు ఎట్లయితే ఒక కార్ని టెస్ట్ రైడ్ చేస్తారో అట్లా లిఫ్ట్ని కూడా ఒకసారి ఎక్కి చూడండి. ఓకే, సెకండ్ సర్వీస్ ఎట్లా ఇవ్వగలుగుతారు, మీ దగ్గర ఎంతమంది మనుషులు పనిచేస్తున్నారు అనేది కనుక్కోండి. థర్డ్, మీరు డబ్బులు ఇచ్చేటప్పుడు మెటీరియల్ ఇవ్వగలుగుతారా లేదా అనేది క్రాస్ చెక్ చేసుకోండి. నెక్స్ట్ థర్డ్, ఏదైనా కస్టమైజేషన్ కావాలి, లగ్జరీగా లిఫ్ట్ ఉండాలన్నప్పుడు ఆ ఆప్షన్స్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. సో దాని ప్రకారం ఎవరు నచ్చితే ఒక ఆర్డర్ ఇచ్చేటప్పుడు మా దగ్గరికి రాకముందే 10 మందితో మాట్లాడి, మాతో కూడా మాట్లాడి, నచ్చితే మాకు ఆర్డర్ ఇవ్వండి.